ఓవైపు కృష్ణమ్మ పొంగి పొర్లుతుంటే పక్కనే ఉన్న కడప జిల్లాలో మాత్రం నీటి కష్టాలు తప్పటం లేదు. కడప జిల్లాకు నీరు చేరాలన్నా, రిజర్వాయర్లు నిండాలన్నా మరో 10 రోజులకు పైగా సమయం పట్టేలా ఉంది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్లో తక్కువ నీరు విడుదల చేయడంతో దిగువకు నీరు రాక కడప జిల్లా వాసులు నీటి ఎద్దడితో ఇబ్బందులు పడుతున్నారు.
కడప జిల్లా వర్షభావంతో అల్లాడుతుంది. జిల్లాలోని ప్రాజెక్టులన్నీ వెలవెలబోతున్నాయి. కొద్దో గొప్పో తప్ప ఉండాల్సిన స్థాయిలో నీటి నిల్వలు లేవు. ఒకవైపు కృష్ణానది పరవళ్లు తొక్కుతూ వరద నీటితో కళకళలాడుతుంటే కడప జిల్లాలోని ప్రాజెక్టులు ఎండిపోతున్నాయి. శ్రీశైలం డ్యాం గేట్లు ఎత్తేసి నీటిని వదులుతున్న ఆ నీరంతా డ్యాం కింది భాగంలో ఉన్న నాగార్జున సాగర్కు, ప్రకాశం బ్యారేజ్కి వెళ్తుంది. కడప జిల్లాకు నీరు రావాలంటే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ వద్ద నీరు విడుదల చేయాలి. ఎప్పుడు భారీ స్థాయిలో నీటి నిలువ ఉండే గండికోట రిజర్వాయర్ కూడా పూర్తిగా అడుగంటింది.
మా చుట్టూ రిజర్వాయర్లు అన్నీ చూస్తే కూడా 5 టీఎంసీల నీళ్లు లేని పరిస్థితి ఉంది. ఇది చూస్తే అత్యంత పెద్దదైన గండికోటలో 26 టీఎంసీల నీళ్లు ఉండాలనుకుంటే 1 టీఎంసీకి లోపలే ఉన్నాయి. బ్రహ్మసాగర్లో అదే పరిస్థితి, వామికొండలో అదే పరిస్థితి, వెలుగోడులో అదే పరిస్థితి, లేకపోతే సర్వారాయ్ సాగర్, ఈ అన్నింటిలో కూడా మైలవరం, వీటన్నింటిలో కూడా నీళ్లు డెడ్ స్టోరేజీ కన్నా కిందికి పోయిన నేపథ్యం కనపడతా ఉన్నది.
కడప జిల్లాకు నీరు రావాలంటే ఒక్క కృష్ణానది నుంచే మాత్రమే రావాలి. నదిలోని నీరుతో పాటు వరదల ద్వారా వచ్చిన నీటితోనే ఇక్కడ డ్యాములు నిండుతాయి. లేదంటే భారీగా వర్షాలు కురవాల్సి ఉంటుంది. ఈ ఏడాది వర్షభావం వల్ల రిజర్వాయర్లు అడగంటుతున్నాయి. ముఖ్యంగా కడప జిల్లాకు శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ ద్వారా బనకచర్లకు చేరుతుంది. అక్కడి నుంచి గోరుకల్లు రిజర్వాయర్కు, కేసీ కెనాల్కు, వెలుగోడుకు నీటి సరఫరా జరుగుతుంది. అందులో కేసీ కెనాల్ ద్వారా పంట పొలాలకు నీరు అందుతుండగా వెలుగోడు ప్రాజెక్టు ద్వారా పరిసర ప్రాంతాలకు నీరు అందుతుంది. గోరుకల్లు రిజర్వాయర్ నుంచి అవుకు రిజర్వాయర్కు నీరు చేరుతుంది. ఆ తర్వాతనే నీరు కడపకు చేరుతుంది. గండికోట రిజర్వాయర్ నుంచి పైడిపాలెంకు, అక్కడి నుంచి చిత్రావతి డ్యాంకు నీరు వెళుతుంది. గండికోట రిజర్వాయర్ నుంచి ముఖ్యంగా దిగువ ప్రాంతమైన జమ్మలమడుగు, కమలాపురం, కడప, బద్వేలు నియోజకవర్గం, మైలవరం రిజర్వాయర్కు నీరు చేరితేనే అది దిగువ ప్రాంతాలకు వస్తాయి. అక్కడి నుంచి వామికొండ రిజర్వాయర్, ఆ తర్వాత సర్వరాయ్ సాగర్కు నీరు చేరుతుంది. పెన్నా నదిలో కలిసే కృష్ణానదితోనే కడపలో నీటి కష్టాలు తీరుతాయి. ఈ ఏడాది రావాల్సినంత నీరు రాకపోవడంతో కడపలో నీటి కష్టాలు మొదలయ్యాయి.
గత ఏడాది నుండి వర్షపాతం తక్కువ ఉండడం వల్ల కడప జిల్లాలో రైతాంగం తీవ్ర ఇబ్బందుల పరిస్థితి. ఈ ఏడాది త్రాగునీటికి సైతం ఇవాళ ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యం. కడప జిల్లాలో అనేక మండలాలు, దాదాపు 30 మండలాలు పైబడి వర్షపాతం తక్కువ అయినప్పటికీ గత ప్రభుత్వం ఇవాళ కరువు మండలాలుగా ప్రకటించి రైతాంగాన్ని ఆదుకోవాల్సింది పోయి అవి తూతూ మంత్రంగా ఇవాళ నిర్లక్ష్యంగా వ్యవహరించిన పరిస్థితి. ఇప్పుడు కూడా వర్షపాతం చాలా తక్కువగా ఉన్న నేపథ్యంలో ఇవాళ రైతాంగం తీవ్రంగా ఇవాళ మెట్ట భూములు కావచ్చు, భూములన్నిటి కూడా రేగడి భూములు కావచ్చు, ఆ పంటలు కూడా వేసుకోలేని దౌర్భాగ్య పరిస్థితి. ఆ పంటలన్నిటి కూడా ఇవాళ రైతు విత్తనాలు తెచ్చుకొని, ఎరువులు తెచ్చుకొని వర్షం కోసం ఎదురు చూసిన పరిస్థితి. ఇవాళ త్రాగునీటి సైతం కడప నగరంలో ప్రధానంగా త్రాగునీటి సైతం ఈ వర్షాలు వచ్చేనే ఆ ప్రాజెక్టులకు సంబంధించిన కడప జిల్లాలో ప్రధానంగా ఉన్నటువంటి గాలేరు నగరి గండికోట ప్రాజెక్టు సంబంధించిన ఓ డెడ్ స్టోరేజ్కి వచ్చిన పరిస్థితి.
శ్రీశైలం నుంచి నీటిని దిగువ ప్రాంతాలైన నాగార్జున సాగర్, ప్రకాశం బ్యారేజీలతో పాటు కొంత భాగం పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీకి కూడా విడుదల చేస్తే కడప జిల్లా సస్యశ్యామలమవుతుందని, అలాగే కడపతో పాటు బ్రహ్మంసాగర్ కూడా నిండితే బద్వేలు వాసుల కష్టాలు తీరుతాయని ఇరిగేషన్ శాఖ అధికారులు దీనిపై దృష్టి పెట్టాలని స్థానికులు కోరుతున్నారు.